హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేనైతే చేపల పులుసు ఈజీగా అంత హంగామా లేకుండా చేద్దామని అయితే నేను ప్రిపేర్ అయ్యానండి. ఈరోజు నేను ముందుగా అయితే చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. నేనైతే ఎక్కువ హంగామా అయితే చేయట్లేదండి. నార్మల్గా నేను ఇంట్లో మేము ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. ఇప్పుడు నేనైతే ఒక కడాయి తీసుకొని దానిలో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేనైతే ఒక 3 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చిలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే దీనిలోకి అల్లము, వెల్లుల్లి, చెక్కలు ఉంటాయి కదా, చెక్కలు, గసగసాలు అనేది గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని ఆ యొక్క పేస్ట్ని కూడా నేను వేసుకుంటున్నాను. ధనియాలు కూడా వేసుకున్నాను. మొత్తం ఈ నాలుగిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని నేను గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను పేస్ట్. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది నేను రెడీ చేసుకున్న పేస్టు. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఆయిల్ మొత్తం తేలింది. ఇప్పుడు దీన్ని ఇలాగా మిక్స్ చేసుకొని ఒక 3 టమాటాలు అయితే తీసుకుందామండి. 3 టమాటాలను బాగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా వేసుకుందాము. వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి బాగా. ఇలా కలిపిన తర్వాత ఇది కూడా ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీనిలోకి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ అయితే వేసుకొని మీకు నచ్చినంత వేసుకోవచ్చు. నేనైతే కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే మనం ముందుగానే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనము పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండునైతే మనం నానబెట్టుకొని మీకు ఎంత పులుపు అయితే నచ్చుతుందో అంత నానబెట్టుకోవాలండి చింతపండుని. నేనైతే ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకున్నాను చింతపండుని. ఆ చింతపండు మొత్తాన్ని బాగా స్మాష్ చేసి ఆ వాటర్ మొత్తాన్ని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం నేను మిక్సీలో కూడా కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది బాగా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఏదైతే చింతపండు పులుపు వేసుకున్నామో అదంతా బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గించాలండి. పులుపు ఎంత బాగా పులుసు అనేది ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందండి చేపల పులుసు అనేది. ఇప్పుడు నేను ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే తర్వాతైనా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. అలాగే నేను ముందుగానే చేపలని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. కారం, ఉప్పు అది ఒక్కొక్కటిగా ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను పులుసులో.
ఇలా మొత్తంగా వేసేసుకున్న తర్వాత నేనైతే మినిమం ఒక 5 minutes, 5 to 10 minutes అయితే నేను బాగా పులుసుని అయితే బాగా మగ్గించుకున్నానండి. ఈ పులుసు చేసుకునేటప్పుడు చేపల పులుసు మనమైతే గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టకుండా కడాయినే ఓన్లీ మనము కదుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనము ఒక కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుందాము. కొత్తిమీర కట్ చేసుకుని వేసుకున్న తర్వాత మనమైతే లిడ్ని క్లోజ్ చేసుకొని చూసారా బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ పులుసు మగ్గుతున్నప్పుడే మనం ఏదైనా గరం మసాలా కానీ ఏమైనా బయట ప్రోడక్ట్స్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలాను అయితే వేసుకున్నానండి. చూసారు కదా చేపల పులుసు నేను ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించాను. మీకు నచ్చితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.